ఉప్పలంచి రామయార్య చటర జనితం, కొండోజు సీతయార్య చరణ సేవితం, పల్లెల కోటిలింగమార్య అనుభవ గ్రోలితం, శ్రీ సమిష్టి బోధానంద ఉప్పలంచి కృష్ణమూర్తిం సద్గురుం భజామి. ఈరోజు శ్రీ బ్రహ్మానందార్యుల వారి వార్షికారాధన సందర్భంగా మోనప్ప గారు ఆచార్యులు ఇక్కడ పూజ కార్యక్రమం ఏర్పాటు చేసి, ఆ సందర్భంగా వేదాంత సభను ఏర్పాటు చేసిన సందర్భంగా ఇప్పుడు అధ్యక్షులు చెప్పిండ్రు. ఏమిటంటే జనన మరణము మానవుని గురించి, చావు పుట్టుకల గురించే చెప్పాలి అని ఒక సూచన చేసినారు. కనుక నేను కూడా దాంట్లో ఒక్క మాట మాట్లాడతాను. జనులార జనన మరణములన్ దొలగంజోయజాలు లక్షణయుతమై వినువారికి కనువారికి తనలా వెరిగించు దీన్ని తప్పక వింటే అప్పుడే వారాలెప్పుడు కంటే. కనుక వినబుద్ధి అయితే వినుడి చదివేద మీకే కనుగోన మనుసైతే కనుడి పుస్తకమంతా తప్పక వింటే అప్పుడే వారాలెప్పుడు గంటే. శుద్ధ నిర్గుణ తత్వం అనేది కందార్థ దరువుల పుస్తకంలో మొట్టమొదటి కందార్థంగా చెప్పిండ్రు కృష్ణదేశిక ప్రభుల వారు. అంటే ఇంతవరకు మనకు తెలిసినంత ఏదైనా కవిత్వం కానీ ఏదైనా ఒక ఉపన్యాసం ఫస్ట్ మొదలుపెట్టిందంటే శ్రీ అని కానీ ఓం అని కానీ మొదలుపెట్టి ఆ కథను సమాప్తం చేసుకున్నారు, ఆ పుస్తకాలను కానీ ఆ గ్రంథాలను కానీ. కానీ ఇక్కడ కృష్ణ ప్రభువుల వారు ఏం చేసిందంటే జనులారా అని అన్నిటికంటే మొదలు జనులారా అని సంబోధించిండు. జనులారా జనన మరణంలో దుల్లగంద్రేదాలు మన దేవతలకు చెప్పలేరు, రాక్షసులకు చెప్పలేరు, మనుష్యులకు చెప్పలేరు, ఒక జనులకే చెప్పిండు. అంటే ఈ జనునికి ఆ మోక్ష మార్గాన్ని, ఈ మాయను దాటి అతీతమైన మార్గాన్ని పొందే అవకాశం ఉన్నది కాబట్టి ఆయన ఈ జనునికి చెప్పిండని మనకు అర్థమవుతున్నది. ఎందుకంటే ఇదే శుద్ధ నిర్గుణ కందార్థ తరువులలో కూడా ఒక తాను ఏం చెప్పిండు, దేవతలు కూడా ఈ మాయను దాటి అవతలికి పోలేరంట, ఆ ఎరుక వరకే పోయిండ్రట దేవతలు కూడా, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. ఇంకోటి సనక సనందనాది ఋషీశ్వరులు కూడా ఆ ఎరుక వరకే పోయి వాళ్ళు కూడా ఎంటకు మళ్ళీ వచ్చిరన్నమాట. అంటే అర్థమేమింది, ఈ దేవతలకు ఋషీశ్వరాదులకు కూడా సాధ్యం కానటువంటి పని ఈ జనునికి, ఈ మానవునికి అవకాశం ఉన్నది ఆ పని చేయడానికి. కాబట్టి మనము పెద్దలు చెప్పిండ్రు, ఎన్నో జన్మల పుణ్యం చేత ఈ మానవ జన్మకు వచ్చినాం. ఈ జన్మను ఈ జన్మలో తెలుసుకోలేక ముందడుగు వేసినామనుకో మళ్ళీ 84 లక్షల జంతు జీవరాశులలో పుట్టి మళ్ళీ ఈ మానవ జన్మకు రావాల్సి వస్తుంది. కాబట్టి ఇటువంటి మానవ జన్మనే ఇప్పుడు మనకు ఉత్కృష్టమైన జన్మ కాబట్టి దీంట్లోనే మనం తెలుసుకునాలి, నేనెవరు, నేను ఎందుకు వచ్చినా, నా కర్తవ్యం ఏమింది అనేది తెలుసుకొని అవతలికి అడిగేయాలి. కాబట్టి ఒకటి ప్రభు ఏమన్నాడంటే, ఇప్పుడు అందరము వేదాంత సభలో చెప్పేది కూడా అంత ఈ ఎరుక పరిపూర్ణము చావు పుట్టుకల గురించే చెప్తా ఉంటాము. కానీ దానికి రిస్క్ చెందొద్దు మనము. అందరు చెప్పేది కూడా, అందరు గురువులు చెప్పేది కూడా దాని గురించే, ఏదో మేక కథలు రాజుల కథలు చెప్పరు ఇక్కడ. కాబట్టి ఏమన్నాడు, నా మాట లెస్స వినుమా సామాన్యం మనసు చూడ జనదీబోధన్ ప్రేమాతిశయము నన్గని వేమారిది గురుని నోట వినవాలె సుమ్మి నిత్యము చదువుకొనవాలె నమ్మి. ప్రేమతో చదువుము ఏమారకెప్పుడు కామితార్థమునిచ్చు పోమి ఇంటి. నాయన నా మాట దీన్ని ఖచ్చితంగా విను, యాష్టపడకు. నేను అలబ ఇప్పుడు పెద్దలు ఇద్దరు ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడే పెద్దలంతా మాట్లాడింది కూడా నేను మాట్లాడుతున్నా, దాన్ని రిస్క్ చెందకుండా వినాలి. వింటేనే దాన్ని కననీకి అవకాశం ఉంది. కాబట్టి మళ్ళా మళ్ళా వింటున్నా, మళ్ళా మళ్ళా అనే పదాన్ని ఏమన్నారంటే పెద్దలు పునరుక్తి దోషం అని కూడా అన్నారు. అంటే ఈ పునరుక్తి దోషము రామాయణ భారత భాగవత వేదాలందు కూడా వర్తిస్తుంది పునరుక్తి. మళ్ళా మళ్ళా అన్న మాటను మళ్ళా మళ్ళా అన్నాడు, ఎరుక ఎరుక పరిపూర్ణం పరిపూర్ణం అనుడు, మళ్ళా మళ్ళా అన్నాడు, అది పునరుక్తి దోషం అక్కడ వర్తిస్తుంది. కానీ ఇది జనన మరణ వేద, జనన మరణము తప్పించుకునేటటువంటి మార్గం కనుక ఈ అచల బోధ కనుక దీనికి పునరుక్తి దోషం పంచుతున్నాడు, వర్తించదు. అయితే ఏమన్నాడు గురుగారు, పునరుక్తి కలిగిన విధికోపము శాయవలదు వేడుకొనియదను వినువారు దూరపర్థము గనవల దగ్గరనటంచు కల్పించినాను తెలియక కాది గ్రంథములోను. జనని జనకులు తమ తనయుల పునరుక్తి వినగోరుదురు తప్పంచనగా నేను అది తెలిసి కల్పించినాను. అంటే ఈ అందరు చెప్పేది కూడా ఈ జనన మరణ వ్యథ గురించే. కాబట్టి ఇది ఆ అయ్యగారు చెప్పిండు, ఈయన కూడా అదే చెప్తున్నాడు, ఈ అయ్యగారు చెప్పినాక మళ్ళీ అందరూ అదే చెప్తున్నారు అని మనము రిస్క్ చెందాం. ఏమన్నాడు, పునరుక్తి తెలియక నాయన మీరు అనుకుంటుండొచ్చు అన్నదాన్ని మళ్ళా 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 అంటున్నాడు అయ్యగారు, ఇది పునరుక్తి దోషంగా అనుకుంటూ. కానీ పునరుక్తి దోషం అని చెప్పి నాకు తెలియక కాదు నాయన, పునరుక్తి దోషం అని తెలుసు, కానీ ఇది ఈ చావు పుట్టుకల వేతకు వర్తించేది కాదు. ఎట్లా అంటే జనని జనకులు తమ తనయులకు భక్తి. ఓ చిన్న పిల్లగాడు, మాటలు రాని పిల్లగాడు ఉన్నాడు. ఫస్ట్ మాటలు రాని పిల్లగాడు ఆ ఫస్ట్ ఏమన్నాడు అంటే అమ్మ అన్నాడు. అమ్మ అంటే అమ్మ ఏమన్నది అప్పుడు మళ్ళీ అని బిడ్డ మళ్ళీ అని మాట్లాడు అంటే ఆడు మళ్ళా అమ్మ అన్నాడు. అంటే ఇట్లా ఎన్నిసార్లు అని అనిపిస్తున్నది, ఎట్లా సంతోషం కొరానికి. కాబట్టి మనం కూడా ఆ పిల్లగాడు మళ్ళా మళ్ళా అమ్మ అమ్మ అంటే ఎట్లా సంతోషపడదు తల్లి, మనం కూడా గురువులు చెప్పేటటువంటి మాటను కూడా ఆ విధంగా విని సంతోషపడి మనం ఒకరికొకరు కూడా ఈ బోధను రాపిడి చేసుకొని ఇంకా ఎవరైనా నా బోటోళ్ళు తెలియని వాళ్ళు ఉన్నా కానీ అందరికీ సవివరంగా చెప్పి కృతార్థులను చేస్తారని చెప్పి ఆశిస్తూ నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. జై సద్గురు ప్రభు మహారాజ్ కి జై. ఒకటి, నేను పెద్దల్ని ఎవరిని తొలుత నమస్కారం చేయలేదు, ఎందుకంటే తడబాటు. అందుకోడానికి ఇప్పుడు డబల్ చేస్తున్నా అందరికీ, అధ్యక్షులు, గౌరవాధ్యక్షులు, ఉపాధ్యక్షులు, వేదిక అలంకరించిన పెద్దలందరికీ, మళ్ళీ సభలో ఆసీనులైనటువంటి ముఖ్యమైనటువంటి పరిపూర్ణ స్వరూపులకు, మాతృమూర్తులందరూ కూడా నేను నా యొక్క ద్వాదశ నమస్కారాలు డబల్గా అర్పించుకుంటున్నానని చెప్పి జై సద్గురు ప్రభు మహారాజ్ కి జై.